అనకాపల్లిలో బల్క్ డ్రగ్ పార్క్ ఏర్పాటుని వ్యతిరేకిస్తున్న స్థానికులు హైవేని దిగ్బంధించారు. పనులు ఆపేయాల్సిందే అంటూ రోడ్డుపై బైఠాయించారు. చివరికి కలెక్టర్ వారితో చర్చలు జరపడంతో ఆందోళన విరమించారు.
అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం రాజయ్యపేటలో మత్స్యకారుల ఆందోళన ఉద్రిక్తంగా మారింది. బల్క్ డ్రగ్ పార్కుకు వ్యతిరేకంగా మత్స్యకారులు రోజంతా నిరసన తెలిపారు. నక్కపల్లి హైవేపై పెద్ద ఎత్తున ఆందోళనకు దిగారు. హైవేను దిగ్బంధించి రోడ్డుపైనే బైఠాయించారు రాజయ్యపేట పరిసర గ్రామాల ప్రజలు. దీంతో రెండు రూట్లలో కిలోమీటర్ల మేర ట్రాఫిక్ నిలిచిపోయింది. ప్రభుత్వం వెంటనే బల్క్ డ్రగ్ పార్కు రద్దు చేస్తున్నట్టు ప్రకటించాలని డిమాండ్ చేశారు మత్స్యకారులు. తమకు సంఘీభావంగా వస్తున్న వారిపై ఆంక్షలు పెడుతున్నారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. కలెక్టర్ స్పష్టమైన ప్రకటన చేసే వరకు వెనక్కి తగ్గేది లేదన్నారు మత్స్యకారులు. ఆర్డీఓ రమణ వారితో చర్చలు జరిపినా వినలేదు.
ఆల్రెడీ శాంతియుతంగా మీరు ధర్నా చేస్తున్నారు. దానికి సంబంధించి ఏవైతే లాస్ట్ గౌరవ హోంమంత్రి గారు కూడా ఆల్రెడీ చెప్పారు, చెప్పడం జరిగింది. కమిటీ వేసుకోమని చెప్పారు. ఇప్పుడు వచ్చి కమిటీ వేసుకోలేదు. కమిటీ వేసుకుంటే ఖచ్చితంగా.
నక్కపల్లిలో ఆందోళనకు దిగిన మత్స్యకారులతో కలెక్టర్ చర్చలు సఫలమయ్యాయి. బల్క్ డ్రగ్ పార్క్ ఏర్పాటుపై స్థానికుల అభిప్రాయాలు తీసుకుంటామని, విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామని కలెక్టర్ హామీ ఇవ్వడంతో ఆందోళన విరమించారు మత్స్యకారులు.